Hello guys, welcome back to YouTube channel Kavya Smiley. Welcome back guys, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసిన. ఏం వీడియో అనుకుంటారా? ఇదైతే కావ్యకి నేను ఫస్ట్ గిఫ్ట్ ఇచ్చిన ఫోను, ఫోన్ డిస్ప్లే వలగొట్టేసిన అని అనుకోకుర్రి, ఖాళీ వాల్పేపర్ సెట్ చేసిన.
పెద్ద స్కెచ్చే.
కావ్య ఫోన్ డిస్ప్లే వలిగిపోతే తన రియాక్షన్ ఎట్లుంటుందో క్యాప్చర్ చేద్దాం. ఖాళీ ఫుల్ అంటే ఫుల్ మెండలు ఎక్కిపోతుంది కావ్యకి, ఎందుకంటే ఫస్ట్ టైం గిఫ్ట్ ఇచ్చిన దానికి అది కూడా ఫోన్ ఇచ్చిన, అదే ఫోన్ వలిగిపోతే కావ్య రియాక్షన్ ఎట్లుంటుందో క్యాప్చర్ చేద్దాం. ఖాళీ ఎక్స్ట్రీమ్ లెవెల్ రాబోతుంది వీడియో. ఫుల్ అంటే ఫుల్ అంటే ఫుల్ ఫన్ ఉంటుంది. ఫటాఫట్ ఒక లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, వీడియోలోకి వెళ్ళిపోదాం. గాయస్, కెమెరా అయితే కూడా కూలర్ ఉంది. ఈ కూలర్ వెనుక సందులో సెట్ చేస్తా బ్యాక్ సైడ్, చూద్దాం ఎట్లా వస్తుందో. గాయస్, కెమెరా అయితే ఇక్కడ కూలర్ వెనుక సెట్ చేసిన, కావ్య లేదు, బయట ఏమో చేస్తుంది, పిలుస్తా. ఎట్లదే ఎట్లా వస్తుందో చూద్దాము. ఫోన్ అయితే ఫోన్ పరిస్థితి ఎట్లుంది. ఇట్లా కిందికంటే పర్లేదు, పైకంటే మాత్రం లాక్ వచ్చేస్తుంది, బుగ్ అయిపోతాము. పైకి అనొద్దు, ఆమె చేతి ఫోన్ ఇవ్వద్దు అసలు. నేనే ఇట్లా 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 అంట. కానీ వేరే లెవెల్ రాబోతుంది. ఫటాఫట్ ఒక లైక్ వేసుకోండి. పిలుద్దాం కావ్యని.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
మమ్మీ, ఓ కన్నయ్య, ఇటు రావా ఒకసారి?
ఎందుకు?
అబ్బా ప్లీజ్ ఇటు రావా.
నాకు పని ఉంది.
రా డాడీ జల్దీ. ఓ ఫోన్ ఏం పని చేస్తలేదు నీది, జల్దీ రా. ఈ ఫోన్ ఏం పని చేస్తలేదు, అర్థమైతలేదు. ఉత్తనే కింద పడ్డది, ఇది ఏం పని చేస్తలేదు, డిస్ప్లే పోయినట్టుంది. అయ్యో ఏం పని చేస్తలేదు
నా ఫోనే కదా అదే.
నీ ఫోనే.
ఏం చేసినావు మరి?
యో ఇట్లా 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 అన్నా ఇట్లా పడ్డది, ఇట్లా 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 అన్నా ఇట్లా పడ్డది,
మళ్ళీ పడేస్తావు ఎందుకు?
అట్లా పడ్డది ఇంతసేపు. అయ్యో ఏం పని చేస్తలేదు చూడు.
ఇదే మరి నీ ఫోన్ ఉన్నాక నా ఫోన్ తోటి ఏందబ్బా నువ్వు ఆటాడు?
నేను ఏం అనలేనే దీన్ని.
ఏమన్నా అట్లా వాడుతా చేతిలో పట్టుకుని గిట్లా గిట్లా అంటే పడకపోతే ఏం చేసి ఇంకో
అట్లా ఓ ఇట్లా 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 అన్నా ఇట్లా కింద పడ్డది, ఏం వస్తలేదు. కానీ నేను అప్పటి నుంచి అల్లాడుతా ఉన్నా, కాకపోతే నీకు చెప్పాలంటే భయం అవుతుంది ఏమని అంటావేమో అని.
ఇంకా శుద్ధ పూసమని పడేసి ఇంకా నీ ఫోన్ ఏమో పని చేస్తలేదని పిలుస్తున్నావా? చేసిన పని మంచిదానే
సారీ కన్నయ్య,
పలగొట్టింది కాక.
నీ ఫోన్ ఉన్నాక మళ్ళీ ఫోన్ పట్టుకుని ఎందుకు చూస్తున్నావు? నీకు ఫోన్ ఉంది కదా,
నా ఫోన్లో ఛార్జింగ్ లేదని ఛార్జింగ్ పెట్టినా.
మరి ఛార్జింగ్ పెట్టినా నువ్వు మంచిగానే చూడొచ్చు. గిట్ల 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 ఆడితే పడదా మరి కింద? అదే
ఏమో నేను ఏమో ఆలోచించుకుంటే ఇట్లా ఇట్లా అన్నా అది స్లిప్ అయిపోయింది, చేతులు జారినాయి, కింద పడిపోయింది, వలిగిపోయింది ఇదంతా.
ఏం అవసరం లేదు, నాకు ఫోన్ కావాలి ఇప్పుడు. చేపిస్తావా కొత్తది కొనిస్తావా నీ ఇష్టం,
పైసలు లేవు డాడీ ఇప్పుడు నా కాడ.
చేపి.
ఇప్పుడు లేవు, చేపిస్తుంది ఒక పది రోజుల తర్వాత.
మరి ఎందుకు కొట్టినావు?
ఎట్లా అమ్మేద్దాం అనుకుని ఫోన్, కానీ ఎందుకు ఫోన్
ఎందుకు అమ్మేసి ఏం చేద్దాం అనుకుంటున్నావు ఆ పైసలతోటి?
ఏముంది, ఏం వస్తలేదు.
దే
ఆవు చూస్తున్నా, అసలు ఏం పని చేస్తలేదు ఇది. హలో,
ఏం పని చేస్తే హలో అంటే వస్తుందా?
నేను నిలబడుతుందేమో చూస్తున్నా.
మొన్న నైట్ అట్లనే చేసావు, అన్నేమో వత్తినావు, అది ఎటు కాకుండా వన్ అవర్ ట్రై చేసినాం దాని గురించి.
ఏమోనే గాస్
మొన్ననేమో అట్లా చేసినావు, ఇప్పుడేమో ఉన్నది వాళ్ళకి కొట్టినావు. ఈ సప్పుడేగా కూర్చో, నాకు ఫోన్ లేకుండా కానీ నువ్వైతే నీకు మంచి ఫోన్ ఉంది ఒత్తుకుంటా కూర్చుంటాడు దాన్ని. ఉన్న ఫోనే వాళ్ళకి కొట్టిండు.
కొనిస్తలే కన్నా ఒక వారం తర్వాత.
ఏమొద్దు నాకు ఇప్పుడే కావాలి ఫోన్.
ఇప్పుడు లేవు డాడీ పైసలు, ఇప్పుడే కావాలంటే ఎడికెళ్ళి తెచ్చి ఇస్తానే.
మరి చేతిలో పట్టుకొని గిట్ల గిట్ల ఆడుతారా అబ్బా ఫోన్ ఎవరైనా? అది కింద పడితే ఉత్తనే డిస్ప్లే పోతుందని తెలుసు కదా నీకు కూడా.
ఇట్లా ఇట్లా ఆడలేదు, ఇట్లా తిప్పినా పడ్డది, ఇట్లా తిప్పినా పడ్డది,
ఇంక సిగ్గు లేకుంటే ఇంక ఇట్ల ఇట్లా ఆడలేదు ఇట్లా తిప్పినా అని చెప్తున్నావు.
ఇట్లా తిప్పినా ఇట్లా తిప్పినా ఇట్లా జారింది, ఇట్లా పడిపోయింది. సారీ చెప్తున్నా కదా కన్నా.
ఏమో అట్లా పడేసావు రియల్గా కావాల్సిన బండకీసి కొట్టినావు. నేను చూసిన, నా పని నేను చేసుకుంటూ కూర్చున్నా.
కన్నయ్య ఇది నేను ఇప్పించిన ఫోన్ కన్నయ్య, నేను బండకి ఎందుకు కొడతానే పిచ్చిదానివా?
మరి ఎవరైనా ఇంకా చేతిలో పెట్టుకొని తిప్పుతారా అబ్బాయి? ఏమన్నా గేమా చేతిలో పెట్టుకొని తిప్పనీకి?
ఏముంటాడు అయిపోయింది అట్లా అని కొత్తది కొనిస్తలే ఒక వారం తర్వాత.
వద్దు నాకు ఫోన్ కావాలి,
నా ఫోన్ వాడుకో అప్పల్లో.
నాకేమొద్దు, నాకు ఇదే ఫోన్ కావాలి.
ఇదే ఫోన్ అంటే ఎట్లా చేస్తారు కన్నయ్య, పలిగింది ఇది.
చేపి మరి.
ఇప్పుడు పైసలు లేవు నా దగ్గర,
మరి ఎందుకు మళ్ళీ కొట్టినా? పైసలు లేనప్పుడు చేతిలో పట్టుకొని అటు ఇటు తిప్పితే వలుగుతుంది మళ్ళా, పైసలు కావాలని లేదా?
పలుగుతుందని తెలుసా?
ఉరికో ఇట్లా ఆడితే అది స్లిప్ అయి పడితే వలుగదా?
ఇట్లా ఆడినా ఇట్లా పట్టుకుంటా అనుకున్నా కానీ జారిపోయింది అది.
ఆడినా ఆడనికి వస్తుంది, నా స్లిప్ అయితే కింద పడితే డిస్ప్లే పోతుంది అది తెలియదా?
తెలియదు తెలియదు.
నేర్చుకోలే,
ఏంది నేర్చుకునేందుకు?
చదువుకోలే, అట్లా వలుగుతుందని మా స్కూల్లో టీచర్లు చెప్పలే.
టీచర్లు ఫోన్ల గురించి చెప్తారా నీకు స్కూల్లో?
ఏ ఎందుకు కొడుతున్నావే?
టీచర్గా ఫోన్ల గురించి ఆ ఫోన్ అట్లా ఇది చేయాలి, దాన్ని ఇట్లా తిప్పితే అది కింద పడుతుంది కదా చెప్తారా స్కూల్లో?
మేము స్కూల్లో ఫ్యాన్లు ఇట్లా తిప్పేది రప్ప రప్ప, గిన్నెలు కూడా తిప్పేది, అన్నం తినే గిన్నెలు ఇట్లా తిప్పితే నీ అమ్మ సీగిన తిరిగేది ఆ గిన్నెలు, తిప్పితే నీ అమ్మ సీగిన తిరిగేది ఆ గిన్నెలు.
అవి కింద పడ్డా ఏం కాదు, పలిగినా ఏం కాదు. అది ఇప్పుడు మూడు నాలుగు వేలు కావాలి మళ్ళీ డిస్ప్లే అయిపోయడానికి.
వేపిస్తాలే ఒక వారం తర్వాత వెళ్దాం. జీతం పైసలు వచ్చేట్టు ఉన్నాయి. ముత్తతన వాళ్ళిపోయింది మా ఫోన్. ఈ అమ్మ వేస్ట్ ఫోన్.
మొన్న నైట్ కూడా మొత్తం ఏమేమో చేసుకుంటూ దాన్ని మొత్తం ఒక వన్ అవర్ పని చేసిందా, అన్నేమేమో ఒత్తి పెట్టినావు. ఇంకా చదువుకున్నట్టుగానే ఏమైనా నోటిఫికేషన్స్ వస్తే అన్న ఆన్ చేసుకొని పెట్టుకున్నావు.
బా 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 నీ ఫోనే కదా చేపిస్తా, కుర్రకు అర్థమవుతుందా?
ఏమొద్దు నాకు కావాలి, ఇవ్వాలన్నా రేపన్నా.
అరే ఇప్పుడు ఇప్పుడు అంటే ఎట్లా వస్తుంది పిచ్చిదానివా?
రేపు కావాలని చెప్తున్నా కదా, ఏదో ఒక రోజు టైం తీసుకో, రేపు కావాలి నాకు.
రేపు నా ఒక వారం రోజుల దాకా అడగకు నన్ను.
నాకు ఆ ఫోనే కావాలి.
వారం ఆ ఫోన్ ఇయ్య అమ్మేస్తా, అది చేపించి అయినా కానీ నీకు ఇయ్య. నేను ఆల్రెడీ అమ్ముదాం అనుకున్నా మొన్ననే,
అమ్మ ఏం చేద్దాం అనుకుంటున్నావు?
పైసలు అవసరం ఉన్నాయి, అవసరం ఉన్నాయి.
ఎందుకు?
ఎందుకంటే మోహన్ కన్నప్పుడు వంద పనులు ఉంటాయి, వంద అవసరాలు ఉంటాయి అని చెప్తారా?
దేనికి దేనికి వంద పనులు వంద అవసరాలు ఉంటే ఉన్నాయన్నీ అమ్ముకుంటా కూర్చుంటారా? ఉన్నాయన్నీ అమ్ముకుంటా కూర్చుంటారా?
ఏమోనే నాకు పని ఉంది అమ్మేద్దాం అనుకున్న దాన్ని, దాన్ని మొన్ననే అమ్ముదామా
ఇప్పుడు ఫోన్ అమ్ము, చెప్పేది నేను. ఇప్పుడు ఫోన్ అమ్ము, మళ్ళీ ఇంకొకసారి ఇంకొక అవసరం ఉందని కూలర్ అమ్ము, మళ్ళీ ఇంకొకసారి టీవీ అమ్ము, బెడ్ అమ్ము, గింట్ల గిన్నెలు అమ్ము, ఫ్రిడ్జ్ అమ్ము, అన్నీ అమ్ముకుంటా కూర్చో.
అన్న అమ్ముకుంటా కూర్చుంటారు ఇక.
మరి ఇప్పుడు నువ్వు చెప్పేది అట్లనే ఉంది.
ఆ ఫోన్ అంటే
అవసరం ఉందని ఫోన్ అమ్ముకుంటారా?
అరే పైసలు లేవు, ఏం చేస్తాము? ఆ అమ్ముతే ఒక ఐదు ఆరు వేలు వస్తాయి, అవసరం వెళ్తుంది కదా.
అలా ఇప్పుడు ఫ్రిడ్జ్ అమ్ముతా పదివేలు దాకా వస్తాయి.
ఇగో నీకు మంచి ఫోన్ కొనిస్తా, ఈ ఫోన్ అమ్మేస్తా, చేపించి అమ్మేస్తా, మంచి ఫోన్ కొనిస్తా నీకు, సరేనా? కొట్టకు, రియల్గా చెప్తున్నా. చేపిస్తా ఈ ఫోన్ చేపించి అమ్మేస్తా. అమ్మేస్తే ఒక సిక్స్ థౌసండ్ వస్తాయి. సిక్స్ థౌసండ్ ఒక టూ థౌసండ్ రిపేరింగ్ అయినా ఫోర్ థౌసండ్ మిగులుతాయి. ఆ ఫోర్ థౌసండ్ ఒక థౌసండ్ రూపీస్ పెట్టి నీకు ఒక ఫోన్ కొనిస్తా. ఇప్పుడు పలిగిపోయింది కానీ నేనైతే ఏం చేయలేను కదా. చేపిస్తా ఒక వారం తర్వాత చేపిస్తా కానీ ముర్ర
అదే ఎందుకు వాళ్ళ కొట్టినావు మరి?
బా పలిగిపోయింది, నేనేం చేయలేను, నా చేతులు జారిన.
ఇట్లా తిప్పితే పలగదా మరి? నీ అదే ఫోను అదే చేతిలో నీ ఫోన్ పెట్టుకొని తిప్పుకోపోయినావు.
ఏమో నీ అమ్మ గాశారం ఇది ఎందుకు వచ్చిందో, నా చేతిలో అడ్డమైన ఫోన్ అలా ఉందే తీసుకున్నా. ఇట్లా ఇట్లా ఆడుకుంటూ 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 ఆడుకుంటున్నా సప్పున జారింది, కింద పడ్డది, పలిగింది. ఏం చేయాలి దానికి ఇప్పుడు నేను? చెప్పు.
నీ ఫోన్ కూడా పలగొడుతు. నేను నేను కూడా ఇట్లా ఇట్లా పైకి కిందకి పైకి కిందకి పైకి కిందకి ఇష్టేస్తా, ఇట్లా క్యాచ్ పట్టకుండా డప్పున పడేస్తా.
有人。
ముచ్చట అయిపోయింది. నువ్వు నా ఫోన్ రిపేర్ చేపించకు, నేను నీ ఫోన్ రిపేర్.
పలగొట్టు, ఛార్జింగ్ పెట్టండి, తెచ్చుకొని మళ్ళీ కొట్టుకోపో. ఓకే పో. నేను ఇప్పించిన ఫోనే కాదు ఇది, షో దింగుతున్నావు ఎందుకే నువ్వు?
నువ్వు ఇప్పించిన ఫోన్ అయితే నువ్వే ఎత్తేయాలని రూలా?
కావచ్చు.
కావచ్చు.
నేను ఇప్పించిన కాబట్టి నేను వాళ్ళకి కొట్టినా అంటావా ఇప్పుడు?
అంతే కదా, అంతే అంతేగా మరి.
అంతే కదా. ఏమొద్దు పో, నాకు ఫోన్ ఏమొద్దు, ఏమొద్దు పో, ఉంచుకో నీ ఫోన్ నీ దగ్గర ఉంచు.
అమ్మేస్తా ఇది, సరేనా?
అమ్మేసుకో, ఏమైనా వేసుకున్నా అవసరం లేదు.
ఏమైంది? అమ్మేస్తా, ఫోన్ ఇప్పిస్తా నీకు.
ఏమొద్దు నాకు
ఎందుకు కన్నయ్య ఇప్పిస్తానే ఒక ఫోన్, ఒక థౌసండ్ రూపీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్లు ఇప్పిస్తానే.
ఇప్పుడు. ఇప్పి థౌజండ్లో ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే వస్తాయి ఆ ఫోన్? ఆ ఫోన్ ఎంత కొన్నావు?
చిన్నది డబ్బా ఫోన్ ఇది, పద్నాలుగు వేలు పదిహేను వేలు చిన్న ఫోన్లు వస్తాయి డబ్బా ఫోన్లు.
నాకేమొద్దు అంటున్నా కదా, అందుకే నా డబ్బా ఫోన్ కూడా.
ఖాళీ హలో బాయ్ గుడ్ బై అయిపోయా.
అందుకే నేను వద్దని చెప్తున్నా, నాకు ఏ ఫోన్ వద్దు.
కన్నయ్య చేపిస్తా కన్నయ్య, ఒక పది రోజుల తర్వాత చేపిస్తా ఇది, సరేనా?
చేయించుకొని అమ్ముకుంటా అంటున్నావు, అమ్ముకో.
నీకేమొద్దా?
ఏమొద్దు.
Okay done. ఇప్పుడే ఫోన్ చేసి బేరం పెట్టేస్తా.
ఇప్పుడు నేను చెప్పేమంటేనేమో పది రోజులు నెల రోజులు పడుతుంది. ఇప్పుడు అమ్ముకో అంటేనేమో ఇప్పుడే చేపిస్తావు కదా.
ఏముంది బేరం పెట్టేస్తా, బేరం పెట్టేస్తే వాడు ఐదు వేలు ఆరు వేలు ఇస్తాడు, ఆరు వేలకి ఒక రెండు వేలు పెట్టి చేయించేస్తా, మిగతా పైసలు మనకు వచ్చేసాయి.
నాకైతే తెలియదు అబ్బా, నాకు ఫోన్ కావాలంతే. నాకు ఫోన్ కావాలి, ఇయ్యాలనే కావాలి ఆ ఫోన్ కూడా.
ఇప్పుడు ఇప్పుడంటే ఎట్లా చేసా కన్నయ్య నేను, నాకు అలా లేవు పైసలు, మరి మన ఉన్నాయో అయ్యి నేను చేయించుకొని వచ్చి ఇస్తా.
దాచి పెట్టుకున్నా మూడు వేలు ఉన్నాయి ఇయ్యాల.
సరిపోతాయి మూడు వేలు, వెయ్యి రూపాయలు మిగిలితే కూడా నాకు అంతే ఫస్ట్. ఓ
పలగొట్ట తప్పుడు ఉండాలి అబ్బా, అవన్నీ ఇప్పుడు కాదు.
కాదు
ఏమొద్దు నాకైతే, నాకు ఫోన్ కావాలి. నువ్వేం చెప్పినా నేను వినను, నాకు ఫోన్ కావాలి.
కాదు డాడీ, ఒక మాట చెప్పింటావా?
నేను వినను, వినననే చెప్తున్నా.
అరే ఎవరన్నా కావాల్సిన మళ్ళీ కొడుతారా ఫోను?
కావాల్సిన పడగొతే పలగొట్టకపోతే చూస్తానో లేకపోతే చేతులకించి జార పలుకుతుంది.
ఇది
గేమ్ ఆడితే వాళ్ళు కదా ఫోను.
అట్లా స్లిప్ అయిపోయింది, స్లిప్ స్లిప్ అయిపోయింది కన్నయ్య, సారీ కన్నయ్య.
అదేమన్నా స్పిన్నరా ఇట్లా తిప్పడానికి? నువ్వు ఫోన్ చూస్తుంటే స్లిప్ అయిందంటే అది వేరే, ఇంకా గేమ్ ఆడుతుంటే స్లిప్ కాదా చెప్పు.
అట్లా అవుతుంది అనుకోలేదు. చేపిస్తాను ఒక పది రోజులు టైం నాకు, చేపిచ్చిస్తా కన్నయ్య.
పది రోజులు లేదు, ఐదు రోజులు లేదు, మూడు రోజులు లేదు, నాకు కావాలి ఫోన్ అంతే.
ఇప్పుడు ఎట్లా చేస్తారు కన్నయ్య, పైసలు లేవు.
షాప్లు ఇచ్చొత్తా ఎత్తనే ఉంటారు అలా,
ఇప్పుడు ఎట్లా చేస్తారు కన్నయ్య, పైసలు లేవు, పైసలు లేవు నా దగ్గర, లేవు లేవు లేవు, పైసలు లేవు నా దగ్గర.
షాప్లు ఇచ్చొత్తా ఎత్తనే ఉంటారు అలా. నువ్వేమన్నా చేసుకో, నాకు తెలియదు.
బా ఏమైనా చేసుకుంటే ఎట్లా చేయాలనే, చేపిస్తా ఒక పది పదిహేను రోజుల తర్వాత చేపిస్తలే. అంతలో వేరే ఫోన్ ఇస్తే అది వాడుకో, చిన్న డబ్బా ఫోన్ ఉంది ఇంకోటి ఇంట్లో.
నాకు వద్దబ్బా డబ్బా ఫోను, నువ్వు వాడుకో నీ ఫోన్. నాకు నాకేమొద్దు, నీ ఫోన్ కావాలి నాకు. నీ ఫోన్ ఇస్తావా లేకపోతే నీ ఫోన్ చేపిస్తావా నీ ఇష్టం అది.
సరే నా ఫోన్ వాడుకో, ఈ ఫోన్ నేను ఉంచుకుంటా ఇక.
ఉంచుకో, ఏమొద్దు.
నీకేమవుతుంది కదా ఈ ఫోను? సరే నా ఫోన్ తీసుకో.
డబ్బా ఫోన్ ఇప్పిస్తాడు అంటే డబ్బా ఫోన్. నాకేం ఫోన్ ఏమొద్దు, ఇదే కావాలి. ఆ ఫోన్ కూడా ఏమొద్దు నాకు. నీ ఫోన్
నా ఫోన్ తీసుకో, నా ఫోన్ వాడుకో.
నీ ఫోన్ కూడా ఏమొద్దు. మళ్ళీ నువ్వు ఇచ్చినట్టు ఇస్తావు, మళ్ళీ గుంజుకుంటావు. ఏమో
ఏం గుంజుకోను, నా ఫోన్ వాడుకో. ఐఫోన్ కదా నా వాడుకో, ఇది నేను చేయించుకుంటా.
నాకేమొద్దు అబ్బా, ఐఫోన్ వద్దు, ప్లస్ వన్ వద్దు, నాకు ఏ ఫోన్ వద్దు, నాకు ఈ ఫోన్ కావాలి.
హలో, ఎవరు?
ఫోన్ వలిగినాక హలో ఎవరు అంటే వస్తుంది. అదే
ఫోన్ వచ్చినట్టు అనిపించింది.
ఆడ ఫోనే పని చేస్తలేదు, ఫోన్ ఎట్లా వస్తుంది?
ఫోన్ వచ్చింది, వైబ్రేట్ అయింది. ఇట్లా అన్నా, మళ్ళీ లేపితే హలో అని మాట్లాడితే వినబడుతుంది ఏమో అని మాట. హలో హలో
హలో
పని చేస్తలేదు. చూసు బాంబే.
నాకు తెలియదు అబ్బా, ఏం చేస్తావు నీ ఇష్టం. నాకు సాయంత్రంలో ఫోన్ కావాలి ప్లీజ్.
అబ్బా కన్నయ్య ప్లీజ్ కన్నయ్య, ప్లీజ్ కన్నయ్య, ఒక పది రోజులు ఆ ఇప్పిస్తానే.
ఏమొద్దు
ఇలాంటి ఫోన్ ఇప్పిస్తా కొత్తది ఇంకోటి.
ఏమొద్దు నాకు, నాకు ఏ ఫోన్ ఏమొద్దు, నాకు ఈ ఫోనే కావాలి.
ఎందుకు ఏడుస్తున్నావు మరి ఇప్పుడు? ఇప్పిస్తా కన్నయ్య, ఏడవకు, వేరే ఫోన్ ఇప్పిస్తానే. నువ్వు వాడుకో.
నాకేమొద్దు.
ఓ ఓపెన్ అయింది చూసుకో ఫోను.
వాళ్ళ కొట్టి ఇంకా షోలు చేసుకుంటా
ఓపెన్ అయింది చూడు, లాక్
కథలు ఇవన్నీ నీకు.
జస్ట్ వాల్ పేపర్ పెట్టినా నువ్వు ఎట్లే ఏం వేస్తావు అని చూస్తే అమ్మ బాబోయ్ నీకు కొన్ని గుళ్ళున్నాయి బాబు. పుసుక్కున్న ఫోన్ వాలిపోతే మాత్రం నువ్వు నమ్మకమే కట్టున్నావు.
అదే పని.
చూసుకో ఫోను, ఏం పలగలే. అయ్యో అన్నీ వస్తున్నాయి.
మరి ఇంతసేపటి దాకా పలిగింది పలిగింది అని షోలు చెప్తున్నావు ఎందుకో?
వాల్ పేపర్ పెట్టినా మంచిగా ఉందానే. చూసుకో ఫస్ట్ వాడు, ఓకేనా?
మరి ఏం
Sorry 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 sorry.
sorry sorry అంది prank చేస్తున్నావా?
ఉత్తనే నీతో టైం పాస్ చేసిన.
ఏంది టైం పాస్? ఫోన్లు పలుకుతాయి టైం పాస్ చేస్తారా మనుషులతోటే?
మోడీ చెప్తా కొట్టొద్దు, కొట్టవు కదా?
prank అని చెప్పినా అనుకో కొడతా, prank అని చెప్తా కొడతా.
prank కాదు కానీ చేతులు ఇటీయవా? అది కూలర్ వెనక చూడు, కూలర్ వెనక, కూలర్ వెనక చూడు, చూడు కూలర్ వెనక.
నేను చెప్ అదే prank చూసిన
సారీ డాడీ, సారీ డాడీ.
చేతులు చేతులు వదిలే, నేనేమన్నా కొట్ట ప్రామిస్ రియల్గా కొట్టా
అబ్బా ప్లీజ్ ప్లీజ్ కొట్టు, కొట్టవుగా? ప్రామిస్? రియల్గా కొడితే కొడితే నీ అమ్మ పొల్లు పొల్లు కొడతా నేను. రియల్గా కా అమ్మ నువ్వు కొడతావు, కొడతావు నువ్వు.
రియల్గా. నా చేతులు వస్తుంది కదా, కొడతనే కొట్టాలని.
డాడీ నీ నీ ఫోన్ ఏం చేసింది డాడీ? నీ ఫోన్ నీకు ఇచ్చిన డాడీ.
నాకు డౌట్ రాకపోతుండే. మొన్న కూడా ఏమమ్మో వెలికినావు, పని చేసిందా మొన్న రాత్రి ఫోన్?
సారీ సారీ కన్నయ్య, సారీ. కొట్ట కొట్టనని చెప్పినావు, కొట్టనని చెప్పినావు, కొట్టనని చెప్పినావు, కొట్టనని చెప్పినావు, కొట్టనని చెప్పినావు, కొట్టనని చెప్పినావు.
ఏంది అన్ని prank, అన్ని ప్రాంక్లేనా నీకు? అన్ని అన్ని ప్రాంక్లేనా? అన్ని ప్రాంక్లేనా నీకు? ఉమ్. ఉమ్. బాయ్.
గాయస్, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. చలో రైట్.